హాయ్ అండి అందరికీ, welcome back to all in one A2 vlogs. అందరికీ హ్యాపీ ఉగాది అండి. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా. అందరికీ ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పుడే మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది రోజు నా మార్నింగ్ వ్లాగ్ అనమాట. ముందు రోజు నైటే ఇల్లంతా కడిగి పెట్టుకున్నా. ఉదయం లేవగానే తలస్నానం చేసి ఇంట్లో ఉన్న గడపలన్నింటికి పసుపు రాసి బొట్లు పెట్టేసిన. తర్వాత నైవేద్యం కోసమని పులిహోర, వడలు, పాయసం చేద్దామని స్టార్ట్ చేసిన. పొయ్యి మీద పులిహోర కోసమని రైస్ పెట్టిన, ఇంకో పొయ్యి మీద ఏమో వడల కోసమని ఆయిల్ పెట్టిన. ఆయిల్ కాగేలోపు వడపిండి కలుపుకుందాము. వడపిండికి నైటే నానబోసి పెట్టుకున్న మినపబెల్లం ఉదయం లేవగానే వాటిని 2 సార్లు కడిగి మిక్సీ పట్టుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని అల్లం ముక్కలు, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకొని ఇంకా వడలు వేసుకోవడమే. కాదు, వడపిండి ఇంకా వేసిన, ఎందుకంటే ఇంకా పండగ కదా, హాస్టల్లోకి కూడా వేసేద్దామని చెప్పి వేరే పక్కన ఉంచిన. ఇది ముందు దేవుడి దగ్గర కొంచెం నైవేద్యం పెట్టేసినాక ఇంకా ఇవి తర్వాత వేద్దాంలే మధ్యాహ్నానికి కదా అని చెప్పేసి ఇవి చేసుకుంటున్నా. నేను ఇక్కడ దేవుడికి ఏమేమి నైవేద్యం పెట్టినా అన్ని హాస్టల్లో వాళ్ళకి కూడా పెట్టినా. చాలా మంది పండగ ఊరికి వెళ్ళిపోయినరు, కొంచెం మందే ఉన్నారు. చేసే వంటలు నాకు నచ్చే విషయం పక్కన పెడితే ఈ వడలు మాత్రం రౌండ్ గా కరెక్ట్ ఆకారంలో భలే వస్తాయి. ఈ వడలు మాత్రం బాగుంటాయి నేను చేస్తే. ఉదయాన్నే పని అడ్జస్ట్ చేసుకోవాలంటే కొంచెం కష్టమే, లేట్ గా లేస్తే ఇంక అంతే సంగతులు. ఒక పక్క ఈ వడలు అయిపోతున్నాయి, ఇంక ఈ లోపు పులిహోర కోసమని తాలింపు కూడా పెట్టేసిన. తాలింపు ఆ వడలు రెండు పక్కన పెట్టేసి ఇంకా సేమియా స్టార్ట్ చేసిన. అప్పుడెప్పుడో నా చిన్నప్పుడు మా నాన్నని అడిగినట్టు గుర్తుంది, అన్ని పండుగలకి ఏదో ఒక దేవుడి గురించి చెప్తారు కానీ ఈ ఉగాదికి ఏ దేవుడికి పూజలు చేస్తారు ప్రత్యేకంగా అని అడిగిన. ముందు రోజుల్లో ఏంటంటే అందరి దేవుళ్ళను పూజించడంతో పాటు ఎప్పటి నుంచో మరుగున పడిపోయిన వ్యవసాయ పనిముట్లు కూడా బయటకు తీసి వాటికి కూడా పూజలు చేసేవాళ్ళంట. వాటితో పాటు గోమాతలను కూడా పూజించే వాళ్ళంట. వ్యవసాయం బాగుండాలనేది ఆ పండుగ ముఖ్య ఉద్దేశం లాగా వాళ్ళు ఆ రకంగా పూజలు చేసేవాళ్ళంట. నేను పుస్తకాల్లో చదివి తెలుసుకున్నది ఏంటంటే చాంద్రమానాన్ని అనుసరించే తెలుగు వాళ్ళు కొత్త సంవత్సరం ప్రారంభమైన సందర్భంగా జరుపుకునే పండగ ఈ ఉగాది పండుగని. తెలుగువారి నమ్మకం ఏంటంటే ఈ ఉగాది రోజునే ఆ బ్రహ్మ సృష్టిని ప్రారంభించిండని. ఆ నమ్మకం ఆధారంగానే కొత్త సంవత్సరం ప్రారంభమైన ఈ రోజుని ఉగాది అని పిలుస్తారంట. పురాణ గ్రంథాల్లో కూడా అదే ఉందంట. మనకి ఒక సంవత్సరం అయితే ఆ బ్రహ్మకి ఒక్క రోజు అంట. విచిత్రంగా ఉంది కదా, అయినా అదే నిజం. ముందు రోజే దేవుడి దగ్గర పటాలన్నీ క్లీన్ చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. దేవుడి దగ్గర పటాలన్నీ తీసి అక్కడ ఉన్న పేపర్లన్నీ మార్చి పటాలను క్లీన్ చేసుకొని బొట్లు పెట్టేసి మళ్ళీ అక్కడ పెట్టేసిన నీట్గా. ఒక పాయసం కూడా అయిపోయింది. కొన్ని జీడిపప్పులు మాత్రమే నెయ్యిలో ఫ్రై చేసి అందులో వేసేసిన. ఎండు ద్రాక్ష కూడా ఉంది కానీ అది వాడిందని చెప్పేసి వేయలేదు. ఈ డిష్లో ఇందాక అన్నం తీసినా కదా చల్లారి పెట్టేదానికి పులిహోర కోసమని, ఇంకా తాలింపు కూడా వేసి పులిహోర కూడా కలిపేసిన. అన్నీ రెడీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత నైవేద్యం తింటాం కదా, అన్నీ బాగున్నాయి కానీ అన్నిటికంటే పులిహోర మాత్రం చాలా బాగా వచ్చింది. ఫైనల్ గా దేవుడికి నేను చేద్దాం అనుకున్న నైవేద్యాలన్నీ అయిపోయినాయి. పులిహోర, వడలు, పాయసం అన్ని రెడీగా పెట్టేసిన.
ఇంక ఇప్పుడు ఈ పండక్కి మనం ఎన్ని రకాల పిండి వంటలు వండి దేవుడికి నైవేద్యం పెట్టినా అసలుదైన ఈ ఉగాది పచ్చడి పెట్టకపోతే ఆ దేవుడు తృప్తి చెందడు, మనకి తృప్తి లేదు కదా. ఏంటోనండి 3-4 ఏళ్ళ నుంచి ఈ పచ్చడి చేస్తానే ఉన్నా, అయినా ప్రతిసారి ఇందులో వేసే ఐటమ్స్ మర్చిపోతా నేను. మళ్ళీ గుర్తు తెచ్చుకొని అప్పుడు చేస్తా. చింతపండు, వేపపూత, మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం, బెల్లం తురుము, ఒక అరటిపండు వేసి పచ్చడి చేసేసిన. అదేమో తినేలాగా లేదు, తాగేలాగుంది. ఇంకా తర్వాత దేవుడి గుడి దగ్గర గుమ్మాలకి మెయిన్ గేట్కి కట్టేదానికి బంతిపూలు, మామిడాకులు తెప్పించిన అవి కట్టి గుమ్మానికి కట్టాలి. బంతిపూల మాలలు చూడండి భలే ఉన్నాయి కదా. నేను కట్టినాను అనుకుంటే పప్పులో కాలేసినట్టే మీరు, పాపం మా ఆయన కట్టిండు. ఈ పనులన్నీ చేసేసరికి పూజ లేట్ అయిపోద్దని ఆయన భయము. ఈ దండలను తీసుకుపోయి బయట మెయిన్ గేటుకి, గుమ్మానికి, దేవుడి గుడి దగ్గర కట్టాలి. ఇంక ఇక్కడ చూడండి, నేను చెప్పినా కదా నైట్ ఇల్లు క్లీన్ చేసినా కానీ అప్పుడే ముగ్గు కూడా వేసేసిన మొత్తము. ముగ్గు 12 లోపే పూజ చేసుకుంటే మంచిదంట. కరెక్ట్ టైంలో ఇంట్లో పూజ కూడా అయిపోయింది. ఆ తర్వాత ఇంకా మాకు దగ్గరలో ఉన్న వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళొచ్చినాము. ఈ ఉగాది మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ ఉగాది. ఉంటా, బాయ్.